ఫిలిం ఇండస్ట్రీలో నటులు, నటీమణులతో పాటు సంగీత దర్శకులు మరియు గాయకులు కూడా ప్రస్తుతం భారీగా పారితోషికం పొందుతున్నారు. 950ల చివరిలో లతా మంగేష్కర్ మరియు మహమ్మద్ రఫీ వంటి భారతీయ సినిమా దిగ్గజ గాయకులు ఒక పాటకి 300 రూపాయల వరకు పారితోషికంగా పొందారు. లతా మంగేష్కర్ మరియు ఆశా భోస్లే వంటి ప్రముఖ గాయకులు డిమాండ్ చేయటం మొదలుపెట్టిన తరువాతే సింగర్స్కు రెమ్యునరేషన్ పెరిగిందని చెప్పవచ్చు. కానీ నేడు పరిస్థితి మారిపోయింది. దేశంలోని అగ్రశ్రేణి గాయకులకు లక్షల్లో పారితోషికం ఇస్తున్నారు. అంతేకాదు, కొంతమంది గాయకులు ఒక్క పాటకి 20 లక్షల వరకు పారితోషికం తీసుకుంటున్నారట. ముఖ్యంగా భారతీయ భాషలన్నిటిలోనూ అగ్ర గాయనిగా వెలుగొందుతున్న shreya ghoshal ఒక్క పాటకు సుమారు 25 నుంచి 30 లక్షల వరకు పారితోషికంగా తీసుకుంటున్నారట. హిందీలోనే కాదు, తెలుగు, తమిళంలోనూ ఆమె అగ్రగాయని అని చెప్పాలి. అయితే శ్రేయానే అత్యధిక పారితోషికం తీసుకునే గాయని అనుకుంటే పొరపాటే. నిజానికి భారతదేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే గాయకుడు శ్రేయ కంటే 3 రెట్లు ఎక్కువ పారితోషికం తీసుకుంటున్నారట. అవును, భారతీయ సినీ పరిశ్రమలో ఒక పాటకు 3 కోట్ల రూపాయల పారితోషికం తీసుకునే వ్యక్తి ఒకరు ఉన్నారు. అది మరెవరో కాదు, ఈసై పుయల్ ar Rahman. ప్రస్తుతం ఒక సినిమాకు సంగీతం అందించడానికి సుమారు 8 నుంచి 9 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్న రెహమాన్ గాయకుడిగా ఒక పాట పాడటానికి సుమారు 3 కోట్ల రూపాయల వరకు పారితోషికం తీసుకుంటున్నారు. భారతీయ సినిమా పరిశ్రమలో సంగీత రంగంలో 7 జాతీయ అవార్డులు అందుకున్న ఏకైక కళాకారుడు ఆయనే.